ప్రధానమంత్రి కిసాన్ అనేది ఒకటి ఉందండి, pm kisan యోజన అనేది. ఈ pm kisan యోజన అనేది మనకు ప్రతి ఒక్క రైతు కూడా ఆయన ఎన్ని హెక్టార్లో ఆయన సేద్యం చేస్తున్నాడు, ఆ సేద్యానికి సంబంధించిన పేపర్లు తీసుకొని వారి దగ్గరలో ఉన్న మండల ఆఫీస్లో, అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర ఈ pm kisan దాని గురించి మనము ఎన్రోల్ చేసుకోవడం ద్వారా వారికి సంవత్సరానికి భారత ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుందండి. ప్రతి వ్యక్తి కూడా, అంటే ఒక అర్ధ ఎకరా ఉన్నా పర్వాలేదు, ఎకరా ఉన్నా పర్వాలేదు, వీళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ కట్టని వాళ్ళు, ఎక్కువ ఎకరాలు లేని వాళ్ళకి మాత్రమే ఇది, ఒక 3 ఎకరాలు 4 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తుంది. సంవత్సరానికి 6,000 రూపాయలు 3 విడతలుగా, అంటే మనకు పెట్టుబడి సాయం కింద కేంద్ర ప్రభుత్వం వారిస్తున్నారు. అదేవిధంగా కొన్ని రాష్ట్రాల్లో తెలంగాణలో ఒక రకంగాను, ఆంధ్రప్రదేశ్లో మరొక రకంగా ఉంది. అంటే మనకు భారతదేశం మొత్తం తీసుకున్నప్పుడు అయితే pm kisan దాంట్లో మనకు 6,000 రూపాయలు వస్తున్నాయి. స్టేట్స్ని బట్టి డివైడ్ అయ్యి ఇంకా కొంచెం అదనంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కుటుంబంలో కూడా, అంటే ఈ ఎరువులకు కానీ, తర్వాత వాళ్ళు పురుగు మందులకు కానీ, తర్వాత కూలీల కోసం పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం ఇవ్వడం ఒక లాస్ట్ గత 7-8 సంవత్సరాల నుంచి ఇస్తున్నారు. ఇది ఒక హర్షదాయకం. ఎందుకంటే గ్రామీణ యువత చదువుకున్న వారైనా చదువు రాని వారైనా ఇది దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్ కానీ కేవైసీ సెంటర్లో వాళ్ళ యొక్క ఈ పొలం సంబంధించిన ఈ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళి ఎన్రోల్ చేసుకోవాలి. ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ద్వారా వాళ్ళకి ఓటీపీ చెప్పినట్లయితే రిజిస్ట్రేషన్ అవుతుంది. చేసుకున్న తర్వాత వాళ్ళకి విడతల వారీగా డబ్బులు వస్తుంది. అయితే వీళ్ళు ఎవరు కూడా ఆ కుటుంబంలో ఈ భార్యాభర్తలు ఎవరు కూడా ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ ఉండకూడదు. రెండోది 5 ఎకరాల కన్నా ఎక్కువ ఉండకూడదు అని కొన్ని నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనల మేరకు వాళ్ళు ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ, ఇది భారతదేశంలో ఉన్న వ్యక్తి అందరూ కూడా, ఇది మహిళ అయినా పురుష అయినా రైతు పని ఎవరు చేస్తారో వాళ్ళు ఇది సద్వినియోగం చేసుకుంటారని, అంటే చాలామంది తెలిసినప్పటికీ తెలియని వారి కోసం ఇది ఉపయోగపడుతుందని నా యొక్క భావన.